అంటే దీనిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, వాళ్ళు ప్రొడ్యూసర్ల లెక్క ప్రకారం కార్మికులు ఖచ్చితంగా ప్రస్తుతానికి పెంచకపోయినా బుద్ధిగా షూటింగులకు హాజరు కావాలి, సినీ కళామ తల్లిని కాపాడుకోవాలి. ఈ కాపాడుకోవటం అనేటువంటి యజ్ఞానికి నిర్మాతే ప్రధానమైనటువంటి ముడిసరుకు. ఆయన్ని కాపాడుకోకపోతే సినిమా మరణిస్తుంది. ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వాలనేది ఛాంబర్ ఉద్దేశం, నిర్మాతల మండలి ఉద్దేశం. ఆ స్టేట్మెంట్ ఇస్తే హీరో కదా ఆయన Chiranjeevi గారు, హీరో అంటే పీడితులని దళితుల్ని కాపాడేటువంటి వాడు, కష్టాల్లో ఉన్న వాళ్ళని కష్టాల్లో నుంచి గట్టెక్కించేవాడు. యండమూరి వీరేంద్రనాథ్ గారి భాషలో చెప్పాలంటే అనాథల్ని ఆపదల నుంచి యువతలకి ఈడ్చేవాడు హీరో అన్నాడు ఆయన ఒక చోట. అలాగా ఆ అనాథల్ని ఆపదల నుంచి యువతలకి ఏడవటం అనే కార్యక్రమానికి గండి కొట్టేసి ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో పెట్టుబడిదారుల కొమ్ము కాసినట్టు అవుతుంది. అందుకని అలా కాదు, వీళ్ళ తరఫున మాట్లాడితే లేదు 30% ఇవ్వటం పద్ధతే, ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. వాళ్ళు అడుగుతోంది 30% అని మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఏడాదికి 10% కదా అడుగుతోంది, మీరు 3 ఏళ్ల నుంచి ఇవ్వకపోవడం వలన 35 కాబట్టి ఏడాదికి 10% పెంచేస్తే ఈజీగా అయిపోయేది కదా, ఎందుకు ఇంతకాలం పేరబెట్టుకుని ఇలా హింసిస్తారు వాళ్ళని, ఇచ్చేయండి పద్ధతి కాదు అంటే కార్మిక జన పక్షపాతిగా నిలబడతాడు. కానీ నిర్మాతల పట్ల ఆయన కొంత ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ఆయనకి రెమ్యూనరేషన్ అడిగినంత ఇచ్చి మోస్తున్నటువంటి ఆయన్ని కానీ ఆయన హీరో కుటుంబాన్ని కానీ, ఆయన కుటుంబంలోనే చాలామంది హీరోలు ఉన్నారు, వాళ్ళ గురించి అంటలేదు. హీరో కుటుంబం అని ఒకటి ఉంది కదా, తెలుగు సినిమా హీరో కుటుంబానికి ఆయన పెద్ద, ఆ కుటుంబానికి ఇబ్బంది కలిగించిన వాడు అవుతాడు. అందుకని ఆయన ఇటు అటు కాకుండా ఒక మధ్య మార్గం ఎంచుకుని నిర్మాతలు వచ్చి నన్ను కలిశారు, ఫెడరేషన్ వాళ్ళు వచ్చి నన్ను ఇంకా కలవలేదు అనే ఒక వెసులుబాటు చూసుకుని మీరు మీరు తేల్చుకోండి, నన్ను ఇన్వాల్వ్ చేయకండి అన్నాడు. అది ఆయన అభిప్రాయం, ఆలోచన పద్ధతి. నిజానికి నిర్మాతలు చాలామంది ఓవర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పెద్ద నిర్మాతలు ఏమంటున్నారంటే, వీళ్ళు ఇప్పుడు గనక వీళ్ళు చెప్తున్నటువంటి రేట్లు మేము ఓకే చేసేస్తాం, మాకు ఇబ్బంది లేదు, మేము ఓకే చేసేస్తాం, కానీ ఇవే ప్రైసెస్ చిన్న నిర్మాతలు ఇవ్వాలంటే వాళ్ళు చాలా కష్టాల పాలవుతారు. వాళ్ళని గురించి తలుచుకుని కడుపు తరుక్కుపోయి మేము రేట్లు పెంచట్లేదని మాట్లాడుతున్నారు. ఇది ఒక దుర్మార్గమైన ఎత్తుగడ. ఇంకొక దారుణమైన ఎత్తుగడ ఏంటంటే ప్రొడ్యూసర్స్ వైపు నుంచి వినిపిస్తున్నది, స్కిల్డ్ అన్స్కిల్డ్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ స్కిల్డ్ లేబర్కి మేము ఎలాగూ రెమ్యూనరేషన్లు ఇస్తున్నాం, అది ప్రతి సినిమాకి పెంచుతున్నాం. సినిమా సినిమాకి వాళ్ళు అవసరం అనుకుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకుంటాం అంటున్నారు. స్కిల్ లేని వాళ్ళు ఎవరు వీళ్ళ దృష్టిలో బరువులు మోసేవాళ్ళు, అక్కడికి సెట్టింగులు అట్టలు మోసేవాళ్ళు, అలాగే క్రేన్ కింద బరువులు పెట్టి ఆ బరువులు మోసేవాళ్ళు. క్రేన్కి బరువులు పెట్టాలి కదా, అది లేవాలంటే ఆ బరువులు మోసుకుంటూ ఒకటి జరగాలి, సంచిలో ఉంటాయి అవన్నీ.
అవును.
ఆ మూటలోంచి తీసి కెమెరామెన్ చెప్పినప్పుడల్లా తగిలిస్తూ ఉండాలి, లేదు తీసి సంచిలో వేసుకోవాలి. ఈ పనులు చేసేవాళ్ళు, క్రేనులు తోసేవాళ్ళు, ఆ పట్టాలు వేసేవాళ్ళు, కెమెరా ముందు పట్టాలు వేసేవాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళ దృష్టిలో స్కిల్ లేనివాళ్ళు. వీళ్ళందరూ వీళ్ళ వేతనాలు ఎంత ఉంటాయి వీళ్ళకి? అంటే వీళ్ళని పట్టుకెళ్ళినటువంటి ఏజెంట్కి నిన్న జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు ఎవరో మాట్లాడారు. మాట్లాడుతూ మాకేదో కోట్లు కోట్లు వచ్చేస్తున్నట్టు మాట్లాడతారేంటి వీళ్ళు, మాకు ఇచ్చేది ఎంత, మాకు వీళ్ళకి ఏజెంట్ కమిషన్ ఉంటుంది, ఏజెంట్ కమిషన్ పోను 800 చిల్లర అలా మిగులుతుంది షూటింగ్ ఉన్నప్పుడు. షూటింగ్ ఉంటే ప్రతిరోజు షూటింగ్ గ్యారంటీగా ఉంటుందని ఏం లేదు. అంటే జనాలు అవసరమైనప్పుడు వీళ్ళని పిలుస్తారు, జనాలతో సినిమాలు తీసేటప్పుడు వీళ్ళ అవసరం ఉంటుంది. ఆ 4 రోజులు వీళ్ళకి పండగ. ప్రతి సినిమాలోనూ ప్రతి సీన్లోనూ జనం ఉండాలని లేదు. వాళ్ళు కూడా ప్లాన్డ్గా బడ్జెట్ వేసుకుని జనం ఉన్న షాట్లన్నీ ఒకే రోజు పెట్టేసి కొట్టేస్తారు. ఈ కొట్టే 1 or 2 days పెట్టేసి కొట్టేస్తారు, లేదు ఒక షెడ్యూల్ వేసుకుంటారు, నా వారం రోజులు కొట్టేస్తారు. ఏదన్నా జాతర సీన్లు ఇలాంటివి. అలాంటప్పుడు ఆ 4 రోజులు డబ్బులు వస్తాయి. తర్వాత ఇంకో జాతరోడు పిలిచే వరకు వీళ్ళు ఖాళీని, ఈ డబ్బులు పెట్టుకునే బతకాలి. కోట్లు కోట్లు తినేస్తున్నట్టు మాట్లాడతారేంటి అని మాట్లాడాడు నన్ను జూనియర్ ఆర్టిస్ట్. దాదాపు ఈ బరువులు మోసే వాళ్ళ పని అదే. వాళ్ళేమో వీళ్ళ దృష్టిలో అన్స్కిల్డ్ లేబర్, వాళ్ళకి జీతం వాడికి ఇచ్చేది ఎంత 800 700 ఇస్తారు, వాళ్ళకి ముట్టేది అది ఫైనల్గా. అంత ముట్టిన తర్వాత వాడు పని చేస్తున్నది ఎంత టైము? ఇంకో చర్చ ఉంది, 6 to 6 call sheet, 9 to 9 call sheet అంటున్నారు. 9 to 9 call sheet అంటే ఎన్ని గంటలు పనిచేసినట్టు వాళ్ళు?
12 hours.
12 గంటలు పనిచేసినట్టు. మీరు లేబర్ యాక్ట్ ప్రకారం 8 గంటలు కదా, మీరు తెల్లారులేస్తే లేబర్ కమిషనర్ అంటారు ప్రొడ్యూసర్లు.
8. అవును.
దీన్ని గవర్నమెంట్ అంగీకరిస్తుందా? ఈ 12 గంటలని మీరు ఆమోదం తెచ్చుకోగలరా? మీరు వెళ్ళి టికెట్ల రేట్లు పెంచుకుంటారు, ప్రభుత్వాలతో లాలూచీపడి టికెట్ల రేట్లు పెంచుకుంటారు. మీ కంటెంట్ బాగోకపోయినా 700 పెట్టి సినిమా చూసి బోరును ఏడుస్తారు. హరిహర వీరమల్లుకి అభిమానులే బోరును ఏడ్చారు 700 పెట్టి టికెట్లు కొనుక్కుని. ఈ పరిస్థితి, ఆ కంటెంట్ ఉన్నా లేకపోయినా హీరో, ఈ గొడవ అంతా నడుస్తోంది. మీరు అవన్నీ డబ్బులు తెచ్చుకుంటారు, డబ్బులు చేసుకుంటారు. రెండోది ఇంకొక దారుణమైన స్టేట్మెంట్ ఏంటంటే, ప్రొడ్యూసర్లు ఈ IT కంపెనీల జీతాలు వచ్చేస్తున్నాయి వీళ్ళకని మాట్లాడటం ఒక దుర్మార్గం. ఈ స్కిల్డ్ అన్స్కిల్డ్ అని మాట్లాడటం ఇంకో దుర్మార్గం. వీళ్ళని ఫెడరేషన్ రద్దు చేసేయమని చెప్పండి, ఎందుకు వచ్చిన గొడవ? వాళ్ళు పెట్టిందేగా ఫెడరేషను, వీళ్ళు పెట్టుకుంది కాదుగా. మీరు ఫెడరేషన్ అని పెట్టారు, దానిలో ప్రతి క్రాఫ్ట్కి ఒక వ్యవస్థ ఉంది, దానికి ఎన్నికలు జరుగుతాయి. ఈరోజు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళు ఫెడరేషన్ నిర్ణయాలుగా ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్తాయి. ప్రొడ్యూసర్తో చర్చించి సమస్యలు రాకుండా పని సజావుగా జరగటం కోసం ఈ వ్యవస్థలన్నీ పెట్టుకున్నారు. తీసేయమని చెప్పండి, ఫెడరేషన్ రద్దు అని ఒక ప్రకటన చేసి మొత్తం మేము ఏ రోజు ఎవడు అవసరం అయితే ఆయన పెట్టుకుంటామని చెప్పేసి, జూనియర్ ఆర్టిస్టులు లేరు, సీనియర్ ఆర్టిస్టులు లేదు, ఎవరైనా ఆర్టిస్టే, వాళ్ళ టాలెంట్ని బట్టి డబ్బులు ఇస్తాము అని పెట్టేయండి. ఇప్పుడు మన తెలుగు యూనివర్సిటీ ముందు పొద్దున్నే నిలబడతారు జనాలు. అలా మీరు రకరకాల ఏరియాలు ఉన్నాయి, అక్కడి నుంచి మనుషులను తెచ్చి ఆ బరువులు మోసే పనులు వాళ్ళతో చేయించుకోండి. కాదన్న దేవుడు ఎవరు, మీరు తీసేస్తే దండం పెట్టేసి వెళ్ళిపోతారుగా అందరూ. దీనికి రీజన్ ఏం చెప్తున్నారు వాళ్ళు? ఈ సినిమా పరిశ్రమ చాలా కష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉంది, నిర్మాతకి డబ్బులు రావడం లేదు, అదేమిటది థియేటర్లో 10 మంది ఉండటం లేదు అని మాట్లాడుతున్నారు. షోకి 10 మంది, 4 షోస్కి 40 మంది కంటే 50 మంది కంటే ఉండటం లేదు అని చెప్తున్నారు. కంటెంట్ బాగున్న సినిమాలకు జనం వస్తున్నారు అనేది వాస్తవం. ఇప్పుడు ఆ కన్నడ నుంచి డబ్ అయిన సినిమా ఉంది, నరసింహస్వామి 3D film, అది జనం చూస్తున్నారు.
అవును.
హాలిడే మూడ్లో వెళ్ళి జనాలు పిల్లలతో వెళ్ళి సరదాగా కూర్చుని థియేటర్లో చూస్తున్నారు.
అవును.
3D effect, అది సినిమా కంటెంట్ పరంగా అద్భుతంగా ఉందని నేను చెప్పను, కానీ ఆ సినిమా చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు.
చూస్తున్నా.
వాళ్ళకి వాళ్ళ పద్ధతిలో వాళ్ళకి ఎక్కుతుంది సినిమా. అది పాత భక్త ప్రహ్లాదతో పోల్చదగ్గ సినిమా అయితే కాదు, కానీ పర్లేదు, ఈ జనరేషన్ పిల్లలకి వీళ్ళ ట్యూన్కి తగ్గట్టుగా ఉంది సినిమా. అలా మీరు కనెక్ట్ అయ్యే సినిమాలు తీస్తే జనం వస్తున్నారుగా థియేటర్లకి. మీరు తీయకపోవడం వలన కదా జనం రావట్లేదు, సరైన సినిమాలు తీయకపోవడం వలన అనేది ఒక గొడవ అయితే, థియేట్రికల్ రైట్స్ అనేవి ఒకప్పుడు అమ్మేవాళ్ళు. ఒకప్పుడు అది మాత్రమే కౌంటర్లోంచి వచ్చే డబ్బులే డబ్బులు సినిమాకి రిటర్న్స్. ఇప్పుడు సినిమా రకరకాల ప్లాట్ఫామ్స్ మీదకి విస్తరించి సినిమా వ్యాపారం జరుగుతోంది కదా. మీకు థియేటర్ వ్యాపారం నడవట్లేదు. ఈ థియేటర్కి రావాల్సిన వాళ్ళు ఓటీటీకి వెళ్తున్నారు. ఓటీటీలో అమ్ముకుంటున్నారుగా మీరు, అక్కడ డబ్బులు వస్తున్నాయిగా మీకు. ఓటీటీలో 5-6 భాషల్లో అమ్ముతున్నారుగా, 5-6 భాషల డబ్బులు వస్తున్నాయి కదా. 5-6 భాషలకి కలిపి ఒక రేట్ ఏదో మాట్లాడతాడు అనుకోండి. శాటిలైట్ హక్కులు కూడా రకరకాల భాషల్లో అమ్ముతున్నారు కదా. ఇప్పుడు ఆ జీ వాళ్ళ తాలూకా రకరకాల భాషలు ఉన్నాయి. ఆ భాషల్లోకి వెళ్ళి పెడితే తెలుగు సినిమా ఆ భాషలో 70 ప్రసారం అవుతూ ఉంటుంది.